అఖిల భారత యాదవ మహాసభ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న వేళ అఖిల భారత యాదవ మహాసభకు సంబంధం లేని వ్యక్తి గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఒక నకిలీ బోగస్ సంస్థ నుండి అధ్యక్షులు అయినటువంటి పత్రిక ప్రకటనలో రావడం అఖిల భారత యాదవ మహాసభ జాతీయ మరియు రాష్ట్ర నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర సంఘ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. అఖిల భారత యాదవ మహాసభ గత 100 సంవత్సరాలుగా నిర్విరామంగా పనిచేస్తూ 1924 సంవత్సరం నుండి ఎందరో మహానుభావులు లోక్సభ స్పీకర్లుగా, రాజ్యసభ వైస్ చైర్మన్లుగా, కేంద్రం మరియు రాష్ట్ర మంత్రులుగా, పలు రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా, పార్లమెంట్ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, అఖిల భారత యాదవ మహాసభ జాతీయ అధ్యక్షులుగా మరియు కార్యవర్గ సభ్యులుగా సేవలందించారని తెలుపుటకు గర్వంగా ఉంది. మాజీ కలకత్తా షరీఫ్ డాక్టర్ సోపాన్ కుమార్ ఘోష్ యాదవ్ ప్రస్తుత జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత శతాబ్ది ఉత్సవ సమితి చైర్మన్ మరియు జాతీయ ఉపాధ్యక్షులు సత్యప్రకాష్ సింగ్ యాదవ్ గారు అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా బద్దుల బాబురావు యాదవ్ పనిచేస్తున్నారు. అటువంటి చరిత్ర కలిగిన అఖిల భారత యాదవ్ మహాసభ తమిళనాడుకు చెందిన కొంతమంది నకిలీ బోగస్ సంస్థను సృష్టించి తమిళనాడుకే పరిమితమైన సంఘాన్ని అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ను నియమించడం ముమ్మాటికి చట్టవిరుద్ధం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాదవులను తప్పుదోవ పట్టిస్తూ ఎటువంటి అజెండా లేకుండా కేవలం తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారని తెలిపారు. అఖిలేష్ యాదవ్ గారు మాజీ ముఖ్యమంత్రి మరియు ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు అతని సూచన మేరకు నియమితులైనారు అని పత్రికలో తెలపడం చాలా దారుణమని, యాదవ సంఘ నియామకాల్లో అఖిలేష్ యాదవ్ గారి జోక్యం ఉండదని తెలిపారు. కనీసం యాదవ మహాసభ కార్యవర్గ సభ్యునిగా కూడా పనిచేయనని గడ్డం శ్రీనివాస్ యాదవ్ నకిలీ బోగస్ సంస్థతో చేతులు కలిపి యాదవులను తప్పుదోవ పట్టిస్తున్నారని తెలిపారు. ఇకపై రాబో కాలంలో అఖిల భారత యాదవ మహాసభ సంస్థ పేరును వాడుకున్నట్లయితే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చింతల రవీంద్రనాథ్ యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్, జాతీయ కార్యదర్శి ఏ రమేష్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల రాజేందర్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు బైఖన్ శ్రీనివాస్ యాదవ్, పోచబోయిన శ్రీహరి యాదవ్, రాష్ట్ర కోశాధికారి దారబోయిన శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి దొంతిబోయిన శ్రీనివాస్ యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మేల్కోల్ మహేందర్ యాదవ్, జాతీయ యువజన కోఆర్డినేటర్ గొర్ల యశ్వంత్ యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ యువత అధ్యక్షులు ఎం విజయ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ అనే గడ్డం శ్రీనివాస్ అనే వ్యక్తి నేను అధ్యక్షునిగా ప్రకటించుకుంటూ వాట్సాప్లో పత్రికా ప్రకటన ఇవ్వడం మేము ఆల్ ఇండియా యాదవ మహాసభ తీవ్రంగా ఖండిస్తున్నాము. అఖిల భారత యాదవ మహాసభకు కానీ శ్రీనివాస్ యాదవ్ కానీ ఎలాంటి సంబంధం లేదు. అఖిల భారత యాదవ మహాసభల అధ్యక్షులు కావాలంటే రాజకీయాలకు అతీతంగా ఉన్న వ్యక్తి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అయినాకనే రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోబడతారు. కానీ ఏదో బోగస్ సంస్థతో ఒక సర్టిఫికేట్ తెచ్చుకొని, నియామక పత్రం తెచ్చుకొని నేనే అధ్యక్షునిగా వాట్సాప్లలో ప్రెస్కి ఇవ్వడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఆయన ఇక ముందు కూడా నేను అధ్యక్షుడిని ప్రకటించుకుంటే న్యాయపరమైన చర్యలు తప్పవు. మా లోగో కానీ మా టైటిల్ కానీ ఎక్కడ కూడా ఆయన ఉపయోగిస్తే ఆయన పైన న్యాయపరమైన చర్యలు ఉంటాయని మీ ద్వారా ఆయనకు హెచ్చరిస్తున్నాము. తర్వాత యాదవ్లను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇంట్లో కన్ఫ్యూజ్ అయ్యేది అవసరం లేదు. బాబురావు గారే అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులుగా ఉంటారు, ఆయనే ఉన్నారు, ఇక ముందు కూడా ఆయననే ఉంటారు అనేది కూడా తెలియజేస్తూ నాకు మీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై యాదవ్.
మాధవ్. నా పేరు మైల్కోల్ మహేందర్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిని. ఈరోజు విలేకరుల సమావేశానికి ముఖ్య ఉద్దేశం నిన్న వచ్చినటువంటి పత్రికలో వార్త, దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని వార్తలు, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా నూతనంగా నియమితులైనటువంటి అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి వ్యక్తి గడ్డం శ్రీనివాస్ యాదవ్. ముఖ్యంగా అఖిల భారత యాదవ మహాసభ నాయకులకు, యాదవ్ సోదరులకు నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా బత్తుల బాబురావు యాదవ్ గారు ఉన్నారు, ఉంటారు కూడా అతనే. మరియు అఖిల భారత యాదవ మహాసభ అనేది గత 100 సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవలు కొనసాగిస్తుంది యాదవ్ సోదరులకు. తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో అధ్యక్షులు ఉన్నారు, అన్ని జిల్లాలకు అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కమిటీలు ఉన్నాయి, మండల అధ్యక్షులు ఉన్నారు, మండల కమిటీలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క సంస్థ పనిచేస్తూ పోతున్నది. మరి ఆ సంస్థలో అఖిల భారత యాదవ్ మహాసభ ఏదైతే ఆల్ ఇండియా యాదవ్ మహాసభగా పిలువబడుతుందో ఆ సంస్థ స్వాతంత్రం ఉద్యమం సమయంలో మనము కూడా యాదవ సోదరులము, దేశంలో ఉన్నటువంటి యాదవ జనాభా అత్యధిక స్థానంగా ఉన్నది. ఆ జనాభాకు అనుగుణంగా మనం ఒక గైడ్ లైన్ ఇవ్వాలని 100 సంవత్సరాల క్రితమే పెద్దలు యాదవులు మంచి దూరపు చూపుతోటి మరి ఆ రోజు 1924లో ఈ యొక్క సంస్థని రిజిస్ట్రేషన్ చేసి స్థాపించడం జరిగింది. ఆ సంస్థ నుండి ఎంతోమంది ముఖ్యమంత్రులు అందించిన చరిత్ర ఉంది. ఆ చరిత్రలోకి పోతే ఒక ములాయం సింగ్ యాదవ్, ఒక లాలూ ప్రసాద్ యాదవ్, ఒక అఖిలేష్ యాదవ్, భవిష్యత్తులో తేజస్వి యాదవ్, ఇలా ఎందరో బిపి మండల్ యాదవ్, ఇలా ఎందరో యాదవ్లను అందించినటువంటి సంస్థ. మరి ఇప్పుడు ప్రజెంట్ మధ్యప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి మోహన్ యాదవ్ కూడా, మరియు దాంతోపాటు దేశంలో నలుగురు కేంద్ర మంత్రులుగా ప్రజెంట్ ఇప్పుడు పనిచేస్తున్నారు. ఈ యొక్క అఖిల భారత యాదవ మహాసభ లోగోలో పని చేసినటువంటి వ్యక్తుల గురించి నేను ఇప్పటి వరకు చెప్పినాను. దీంతో పాటు ఎంతోమంది ఎంపీలు, మరి ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఇతర రాష్ట్రాలలో ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లుగా మరియు గవర్నర్లుగా ఈ యొక్క సంస్థను అందించినటువంటి గొప్ప సంస్థ. మేము గర్వంగా చెప్పుకుంటాము అఖిల భారత యాదవ సభ మేము పనిచేస్తున్న సందర్భంగా. మరి ఇటువంటి నిన్నైతే ప్రకటన వచ్చిందో గడ్డం శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి అతనుకు తానుగా నేను రాష్ట్ర అధ్యక్షునిగా ప్రకటించుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే మరియు తమిళనాడు రాష్ట్రంలో కె సెల్వం అనే ఒక వ్యక్తి, అతను ఒక చీటరు, అతని మీద న్యాయస్థానంలో కేసులు కూడా నడుస్తున్నాయి. మరియు అటువంటి వ్యక్తి ద్వారా మరి గడ్డం శ్రీనివాస్ యాదవ్ అంటే యాదవులకు ప్రత్యేకమైన గౌరవం ఉన్నది. మరి గడ్డం ఫ్యామిలీ అంటే కూడా అందరికీ కూడా సమాజంలో మంచి గుర్తింపు పేరున్నది. అటువంటి వ్యక్తి గడ్డం శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ విధంగా యాదవులమైనటువంటి మేము జాతీయ స్థాయి నుండి లక్ష్మణ్ యాదవ్ గారు కానివ్వండి, మరియు రమేష్ యాదవ్ గారు కానివ్వండి, మన రాజేందర్ కానివ్వండి, ఇప్పుడు బాబురావు యాదవ్ గారు ఆరోగ్యం బాగాలేకున్నా వారి సంస్థని నడిపిస్తున్నాం ఆయన నాయకత్వంలో. మరి ఇంతమంది మేము పని చేస్తుంటే మరి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారు ఇదే పేరు వాడి మరి మా దాంట్లోనే మాకు మరి అన్ని జిల్లాలలో విభేదాలు సృష్టించడానికి మరి ముందుకు వస్తున్నావా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ఇదే కాకుండా మరి గతంలో ఎంతోమంది యాదవులు వారి వారి గుర్తింపు కొరకు వారి వారి స్థాయిలో పనిచేయడానికి కొరకు ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకున్నారు. వాళ్ళకు విజ్ఞత ఉంది, వాళ్ళకు తెలివి ఉంది, వారొక వేదికను ఒక పేరు పెట్టుకొని వాళ్ళు పోయినారు. మరి నీ లేక ఉన్న పేరునే దీన్ని నువ్వు సొంతంగా వాడుకొని మీకు ఎలాంటి రైట్ ఉందని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. నువ్వు ఈ సంఘంలో మరి సభ్యునివి కావు, మరి సంఘంలో ఎప్పుడు పనిచేసినటువంటి కావు, కార్యవర్గ సభ్యుని కూడా కావు. మరి ఈ సంఘంలో పనిచేసిన వారికి నగర స్థాయి కానివ్వండి, జిల్లా స్థాయి కానివ్వండి, రాష్ట్ర స్థాయి సభ్యుడు అధ్యక్షుడు అయ్యే అర్హత ఉంటుంది. మరి అలాంటి సంస్థ నువ్వు ఎన్నో కాలేజీలకు అధిపతిగా ఉన్నావు, మొన్న ఎంపీగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసినావు. మరి నువ్వు చదువుకున్నావు, నీకు తెలివి ఉంది, మరి నువ్వు ఇటువంటి పని చేయడము నీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మేము దీన్ని ఇంతటితో ఆపము. చట్టపరమైన చర్యలు మీ పైన మేము తీసుకుంటాము. మరి అన్నిటికీ మీరు సిద్ధం కావాలని సందర్భాన్ని తెలియజేస్తూ, మరి యాదవ్ సోదరులకు సమాజంలో యాదవులు అంటే గత ముఖ్యమంత్రి కేసీఆర్ కానివ్వండి, గతంలో రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అసెంబ్లీలో ఆన్ రికార్డుగా చెప్తున్నారు యాదవులు చాలా మంచివారు, వాళ్ళు ప్రేమ గల గుణం వారు, సహాయం చేసే వ్యక్తులు. మరి అలాంటి ముఖ్యమంత్రి ద్వారా మన తెలంగాణ రాష్ట్ర యాదవులని కీర్తిస్తుంటే మీరు అఖిల భారత యాదవ మహాసభలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా నువ్వు ఈ విధంగా అల్లో కల్లోలు సృష్టించడం, మా దాంట్లో మాకు విభేదాలు సృష్టించడం నీకు తగదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నువ్వు ఎటువంటి కార్యక్రమాలు ఈ లోగం మీద కానీ ఈ పేరు వాడకం నీకు అర్హత లేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తున్నాం. జై యాదవ్, జై మాధవ్.
యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యదర్శిని. ఈరోజు వాట్సాప్ గ్రూప్లో, సోషల్ మీడియాలో తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ నుంచి రాష్ట్ర నాయకత్వ మార్పు గురించి వచ్చిన వార్తల గురించి యాదవ్ సంఘాన్ని, అఖిల భారత యాదవ మహాసభ కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గానికి ఒక క్లారిటీ ఇవ్వనే ఉద్దేశంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. ఇటీవల రాష్ట్ర నాయకత్వ విషయంలో ఎటువంటి మార్పు జరగలేదు. ఇప్పుడు కూడా బద్దుల బాబురావు యాదవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. రాష్ట్ర నాయకత్వం మార్పు జరిగిందని నూతన అధ్యక్షునిగా ఒక గడ్డం శ్రీనివాస్ యాదవ్ నియమితులైనటువంటి వ్యక్తి నియమితుడైనాడంటనంటని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి ఒక లెటర్ ప్యాడ్ అది బోగస్ అంటనంటని ఈ పత్రికా సమావేశంలో యాదవ సమాజానికి మరియు సామాన్య ప్రజానికాన్ని కూడా తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఆ లెటర్ హెడ్లో సెల్వం అనే వ్యక్తి కేవలం తమిళనాడుకు పరిమితమైనటువంటి ఒక అంటే అఖిల భారత యాదవ మహాసభ మా సంస్థ ఏదైతే ఉందో 100 సంవత్సరాలుగా దీన్ని స్థాపితమై ఉండి అనేక జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులను అందించినటువంటి ఈ వేదికను ఉపయోగించుకొని ఇదే పేరును దుర్వినియోగం చేస్తూ తమిళనాడును ఒక స్థాపితమైనటువంటి ఒక సంస్థను తీసుకొని ఈరోజు సెల్వం అనే వ్యక్తి ద్వారా నియామకాన్ని పొంది గడ్డం శ్రీనివాస్ యాదవ్ నేను నియమితున్నానని ప్రకటించుకుంటున్నాడు. అది ఏమాత్రం వాస్తవం కాదు. మా సంస్థ ఏదైతే ఉందో ఇదే అసలైన సంస్థ. ఈ బోగస్ సంస్థ విషయ వలలో పడి ఎవరు కూడా తప్పుతో పట్టవద్దంటానంటే యాదవ సమాజానికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. ఈ నియామకంలో అఖిలేష్ యాదవ్ గారి సూచన మేరకు జరిగినట్టుగా చెప్పుకుంటున్నాడు. అది కూడా పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుల ప్రమేయం కూడా అఖిల భారత యాదవ మహాసభలో ఉండదు. వాళ్ళు కలిగించుకోరు కూడా, అంత విజ్ఞతను వాళ్ళు ప్రదర్శిస్తారు. ప్రత్యేకంగా అఖిలేష్ యాదవ్ కానీ అన్ని పార్టీల వర్గాలు కూడా అఖిల భారత యాదవ మహాసభలో ఉన్నారు. ఇట్లాంటి విషయాలు ఎవరు కూడా కలగజేసుకోరు. ఇట్లాంటి సమాచారాన్ని కూడా వాళ్ళకు తెలుసు చేసుకుంటున్నాము. అంతేకాక ఈ వ్యక్తి గతంలో గడ్డం శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి గతంలో హైదరాబాద్ ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాడు. అయితే తన రాజకీయ లక్ష్యాన్ని సాధించుకునే దిశగా కనుక ఏదైనా ఉద్దేశంలో ఈ విధంగా చేస్తున్నాడు అంటే మేము అనుమానపడుతున్నాము. ఈ విషయంలో టీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వాన్ని కూడా మేము సంప్రదించబోతున్నాము. వాళ్ళ ప్రోత్సాహం ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళని దయచేసి హెచ్చరిక చేయదలుచుకున్నాము. ఈ మా సంఘంలో మాత్రం ఏ రాజకీయ సంస్థ ఏలు పెట్టినా కానీ మేము సహించబోము. మేము మా ద్వారా మీరు అన్ని రాజకీయ పార్టీలకు సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే మేము ఏ రాజకీయ పార్టీ ప్రమేయాన్ని మేము ఒప్పుకోమంటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ రాష్ట్ర నాయకత్వాన్ని కూడా సంప్రదించి వాళ్ళ ప్రమేయాన్ని గురించి మేము దాన్ని ఎంక్వైరీ చేయదలుచుకున్నాం. ధన్యవాదాలు.